ఈరోజు శ్రీ శ్రీ హనుమాన్ స్వామి యొక్క జన్మదిన సందర్భంగా మన వెన్నెలపాలెం గుడిలో సినిమాల సెంటర్లో ఉన్నటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి కోమలో విశేషమైన పూజా కార్యక్రమం జరపబడింది. స్వామివారికి ముందుగా ఈరోజు ఉదయాన్నే వినాయకుడి పూజ, పుణ్యావాచనం, పంచగ్రహ శ్రవణం జరిగింది. అలాగే స్వామివారి ఆలయంలో అంకురార్పణ, రక్షాబంధన కార్యక్రమం పూర్తయింది. తర్వాత స్వామివారికి డ్రై ఫ్రూట్స్తో కలిపి పద్దెనిమిది రకాల డ్రై ఫ్రూట్స్తో స్వామివారికి ప్రత్యేక అభిషేకం జరిగింది. అలాగే స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి పన్నెండు లీటర్ల పాలతో స్వామివారికి ప్రత్యేకించి పాలు, పెరుగు, తేనె, పంచామృత అభిషేకం జరగబడింది. అలాగే స్వామివారికి అనంతరం కూడా పంచద్రవ్య అభిషేకం, గంధము, విభూది, సింధూరము, పసుపు, కుంకుమతో కూడా స్వామివారికి ఉత్సవ విగ్రహానికి అభిషేకం జరిగింది. అలాగే స్వామివారి మూల విరాట కూడా ప్రత్యేకించి పంచద్రవ్య ద్రవ్యాలతో అభిషేకం జరిగింది. అలాగే స్వామివారికి ఉత్సవమూర్తికి ఈరోజు వెయ్యి ఎనిమిది చెంబులతో సింధూర జలాభిషేకం కూడా జరగబడింది. అలాగే అనంతరము స్వామివారికి సహస్ర నా నాగావల్లి పూజ కూడా జరపబడింది. అలాగే అనంతరం స్వామివారికి విశేష ఆరతి కూడా ఇవ్వబడింది. అలాగే స్వామివారి ప్రీతిగా ఈరోజు స్వామివారి యొక్క హోమం జరపబడింది. మూలమంత్ర హోమం, నవగ్రహ హోమం, నక్షత్ర హోమం, వాస్తు హోమం కూడా జరపబడింది. ఎందుకంటే మన యొక్క గ్రామంలోని ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఇప్పుడు ఉండాలని, పిల్లాబాలందరూ బాగా చదువుకొని అఖండ విద్య సాధించి అఖండ ఆరోగ్యంతో మంచి విద్యాబుద్ధులు, ఉద్యోగం కూడా రావాలని చెప్పేసి మన వాళ్ళందరికీ కూడా పంచముఖ ఆంజనేయ అనుగ్రహం ఉండాలని చెప్పేసి మన యొక్క పంచముఖ ఆంజనేయ కమిటీ వారు, పైడమ్మ యూత్ వారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా జరిగాయి. కావున అనంతరం ఇప్పుడు మరొక కొద్ది క్షణాల్లో స్వామివారి ఆలయ ప్రాంగణంలో చక్కగా అతి అంగరంగ వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ ప్రసాదాలందరూ కూడా చాలా చక్కగా స్వీకరించారు. అలాగే ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకి స్వామివారికి చాలా ప్రత్యేకంగా పల్లకి సేవ, అలాగే పల్లకి ముందు గరుడ గరుడ స్వా పల్లకీ సేవ జరుగుతుంది. అలాగే పల్లకీ ముందు స్వామివారికి చిడతలతో చిడతల ఊరేగింపు, అలాగే బా స్వామివారి ప్రీతిగా బైక్ మీద రాలి, అలాగే స్వామివారి సింహాద్రపని ఎద్దుతో గరిడి సేవ కూడా ప్రత్యేకించి కూడా నిర్వహించబడుతుంది. కావున మన గ్రామంలో ఈ వారి స్వామివారు చాలా విశేషంగా మన యొక్క పైడమాంబ యూత్ చాలా విశేషంగా ఇక భారీ ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మేడపాటి నాగరాజ్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు.